నమస్తే అండి, నా పేరు సుధీర్ కుమార్. నేను సీనియర్ ఏరియా మేనేజర్గా Ardour seeds India private లిమిటెడ్లో వర్క్ చేస్తున్నా. ప్రస్తుతం మనం మోపిదేవి దగ్గర కోసురవరపాలెం గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ Ardour Seeds వారిది బెండ దీప అనే రకం వేయటం జరిగింది. ఇది దరిదాపు 70 రోజుల క్రాప్ అండి. అంటే ఇప్పటికి 16 కోతల కటింగ్ జరగడం జరిగింది. దీంట్లో ఉన్న గొప్ప గుణం ఏంటంటే హైట్ తక్కువలో స్టార్ట్ అవుతుందండి మన కటింగ్కి. అలాగే దగ్గరగానే కాయ నల్లగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, లోపల గింజలుండి బరువు కూడా వస్తుంది, దిగుబడి బాగుంది. అలాగే వైరస్ లేదు. అలాగే విఎల్సివి, అలాగే వైబిఎం రెండు రకాల తెగులు కూడా లేవు దీనికి. దిగుబడి బాగుంది గని దగ్గర. సో వేసుకోదలసిన రైతులు మస్ట్ అండ్ షుడ్గా ఈ వెరైటీని, దీప అనే రకాన్ని వేసుకుని అధిక దిగుబడులు ఆశించగలరని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ రైతులు ఎక్కువగా సంతలకు వెళ్ళడం జరుగుతుందండి. సంతల్లో కూడా ఈ కాయలు బస్తాలో నుంచి బయట పోయంగానే వినియోగదారులు అట్రాక్ట్ అయ్యి ఈ కాయ కలర్కి సన్నంగా ఉండటం, ఈ కాయ కూడా సన్నగా ఉండటం వల్ల అట్రాక్ట్ అయ్యి రైతులు అది బాగా కొనటం జరుగుతుంది. వేరే రకాలతో పోల్చుకుంటే ఇది 2-3 రూపాయలు కూడా ఎక్కువ ధర పలుకుతుంది. సో అన్ని విధాల రైతుకి ఉపయోగకరంగా ఉంది. కాబట్టి రైతు సోదరులు కంపల్సరిగా ఈ దీప అనే రకాన్ని తీసుకుని వేసి ఒకసారి ట్రై చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.